ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము. కురుక్షేత్ర రణ రణరంగమున సైనిక పరిశీలనము. పరస్పరము విరోధించే సేనలు యుద్ధానికి సన్నద్ధమై నిలువగా మహాయోధుడైన అర్జునుడు ఇరు సేనలలో సన్నిహిత బంధువులను, గురువులను, మిత్రులను చూశాడు. వారందరూ యుద్ధం చేసి ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపడి ఉన్నారు. విషాదము, కరుణ ఆవరించగా అతడు బలమును కోల్పోయి మనసు భ్రాంతిమయమై కాగా యుద్ధ నిశ్చయమును విడిచిపెడతాడు. మొదటి అధ్యాయము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవాః మామకః పాండవైశ్చ కిమకుర్వత సంజయ. భగవద్గీత విస్తారంగా చదవబడే అస్తిత్వ విజ్ఞాన శాస్త్రం. అది గీతా మహత్యములో సంగ్రహముగా చెప్పబడింది. మనిషి భగవద్గీతను శ్రీకృష్ణ భక్తుని సహాయంతో పరిశీలనాత్మకంగా చదివి ఎటువంటి సొంత వ్యాఖ్యానాలు లేకుండా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలని అందులో చెప్పబడింది. అర్జునుడు గీతను భగవంతుని నుండి నేరుగా విని ఉపదేశాన్ని అర్థం చేసుకుని ఉన్నారు. స్పష్టమైన అవగాహన పొందటానికి ఈ ఉపమానం భగవద్గీతలో ఉన్నది. ఎవరైనను ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వివరణలు లేకుండా భగవద్గీతను అర్థం చేసుకోగలిగినంతటి భాగ్యవంతుడైతే సమస్త వేద జ్ఞానాన్ని, ప్రపంచంలోని సకల శాస్త్రాలను అతిశయించగలుగుతారు. ఇతర శాస్త్రాలలో ఉన్న విషయాలనే కాకుండా అన్యథా గోచరించని విషయాలను కూడా పాఠకుని భగవద్గీతలో కనుగొంటారు. ఇదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత. దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుడి ద్వారా ప్రత్యక్షంగా పలుకబడిన కారణంగా ఇది పరిపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రం అయినది. మహాభారతంలో వర్ణించబడినట్టి ధృతరాష్ట్ర సంజయుల సంవాద విషయంలో ఈ మహోన్నత తత్వశాస్త్రానికి మూల సిద్ధాంతమైనాయి. ఆనాది అనాది అయిన వేదకాలము నుండి తీర్థస్థానమైనట్టి కురుక్షేత్రంలో ఈ తత్వశాస్త్రము ఉద్భవించినట్లుగా తెలుస్తుంది. ఈ లోకంలో భగవంతుడు స్వయంగా ఉన్నప్పుడు మానవాళికి మార్గదర్శనానికి దీనిని పలికారు. కురుక్షేత్ర రంగంలో భగవంతుడు అర్జునుని పక్షమున ఉన్న కారణంగా ధర్మక్షేత్రము అనే పదము ప్రధానమైనది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తన తనయుల చరమ విజయావకాశము గురించి చాలా సందేహించాడు. ఆ సందేహంతోనే అతడు వారు ఏమి చేశారు అని తన కార్యదర్శి అయిన సంజయుని అడిగారు. తన పుత్రులు, తన సోదరుడైన పాండురాజు పుత్రులు యుద్ధం చేయాలనే నిశ్చయంతో కురుక్షేత్ర రణరంగంలో సమకూడారని ధృతరాష్ట్రునికి తెలుసు. అయినా కూడా అతను ఆ విచారణ చేయటం చాలా ముఖ్యమైనది. జ్ఞాతులైన సోదరుల మధ్య రాజీని అతను కోరుకోలేదు. అలాగే రణరంగంలో తన పుత్రుల విధి ఏ ఏ రీతిగా ఉన్నదో అతను ధృతరాష్ట్రుడు తెలుసుకోగోరాడు. అయినా స్వర్గలోకవాసులకు కూడా పూజనీయ స్థానంగా వేదాలలో పేర్కొనబడినట్టు కురుక్షేత్రంలో యుద్ధము ఏర్పాటు చేయబడిన కారణంగా యుద్ధ పరిణామంపై ఆ తీర్థక్షేత్ర ప్రభావం గురించి ధృతరాష్ట్రుడు చాలా భీతి చెందాడు. స్వభావరీత్యా ధర్మపరులైన కారణంగా అర్జునుడు ఇతర పాండుసుతులపైన అది అనుకూల ప్రభావాన్ని చూపిస్తుందని అతనికి బాగా తెలుసు. సంజయుడు వ్యాసుని శిష్యుడు. అందుకే ధృతరాష్ట్రుని భవనంలో ఉన్నప్పటికీ అతడు వ్యాసుని అనుగ్రహంచే కురుక్షేత్ర రంగా రణరంగానికి చూడగలిగారు. కనుకనే యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి ధృతరాష్ట్రుడు అతనిని అడిగారు. పాండవులు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే వంశానికి చెందినవారు. కానీ ధృతరాష్ట్రుని మనసు ఇక్కడ బయటపడింది. అతడు ఉద్దేశపూర్వకంగానే కేవలము తన పుత్రులనే కురువంశీయులుగా పలికి పాండు సంతానాన్ని తన వంశం నుండి వేరుపరిచారు. ఈ విధంగా పాండుసుతులతో అంటే తన సోదరుని సంతానంతో ధృతరాష్ట్రునికి ఉన్నట్టి సంబంధ స్థితిని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతారు. పంట పొలం నుండి కలుపు మొక్కను తీసివేసే రీతిగా ధర్మపేతి అయిన శ్రీకృష్ణుడి నిలిచి ఉన్నట్టి కురుక్షేత్రంలోని ధర్మక్షేత్రం నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్ర తనయులను పెరికివేయబడతారని, ధర్మరాజాది పర పరమధర్మయుతులు భగవంతుని చేతు సుప్రతిష్ఠులు కాగలరని మొదటి నుండే ఊహించబడినది. చారిత్రకత, వైదిక ప్రాముఖ్యంతో పాటు ధర్మక్షేత్రము, కురుక్షేత్రము అనే పదాలు విశేషార్థముగా ఉన్నాయి. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిగతాది నెక్స్ట్ వీడియోలో నేను తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.